రా కాదు, ఇతగాడు ఏందో ఇటు చూపిస్తాడు, ఇటు చూపిస్తాడు ఏందో. పోలీస్ వస్తాడురా. ఏం నల్లగా కావాలి, ఇంకో ఏమన్నా ఇస్తాడు నీకేమన్నా? వస్తా వస్తాను.
బొల్లికొండ రంగనాథ స్వామి ఆశీస్సులతో దాసరి హనుమయ్య అజయ్ కుమార్ గారు, తొండపాడు గ్రామం, గుత్తి మండలం, అనంతపురం జిల్లా.
దాసరి హనుమయ్య అజయ్ కుమార్ గారు తొండపాడు గ్రామం గుత్తి మండలం అనంతపురం జిల్లా వారి జత మూడు వందల అడుగుల దూరాన్ని నలభై ఐదు సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. మూడో స్థానానికి పదిహేడు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. ఆహా ఆహా ఐదో జత వారు చిలుమూరి రవీంద్రారెడ్డి గారు, అవులాపల్లి గ్రామం, పెద్దవడుగూరు మండలం, అనంతపురం జిల్లా. యాంకర్ గారు కంబైన్ కొండాపురం రఘునాథ్ రెడ్డి గారు చిన్నవడుగూరు వారి జత బయలుదేరి రావాలి. ఆరు రెడీగా ఉండాలి. మూడో రౌండ్ తొమ్మిది వందల అడుగుల దూరాన్ని మూడు నిమిషాల నలభై సెకండ్ల పూర్తి చేస్తున్నాయి. యాభై ఐదు సెకండ్లు మూడవ స్థానానికి వెనుకంజలో ఉన్నాయి. దాసరి హనుమయ్య అజయ్ కుమార్ గారు తొండపాడు గ్రామం, గుత్తి మండలం, అనంతపురం జిల్లా వారి జత పోటీలో
Varsha Ongole bulls.
నాలుగో రౌండ్ పన్నెండు వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. నిమిషం పదహైదు సెకండ్లు మూడవ స్థానానికి వెనుకంజలో ఉన్నాయి. మూడవ స్థానంలో కట్టల రవీంద్ర గారు ప్యాపిలి వారి జత పదమూడు రౌండ్లు తిరిగి రెండు వందల నలభై ఎనిమిది అడుగులు లాగి మూడవ స్థానంలో ఉన్నాయి. నాలుగు వేల నూట నలభై ఎనిమిది. ఐదో రౌండ్ పదహైదు వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల పదహైదు సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నిమిషం ముప్పై సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. మరి
గోడకు కావాలే, నువ్వు అది పట్టుకునే పోతే అది ఎగరలాడుతుంది.
ఆరో రౌండ్ పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల నలభై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మూడో స్థానానికి నిమిషం యాభై ఐదు సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. ఏడవ రౌండ్ రెండు వేల వంద అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల యాభై సెకండ్లలో పూర్తి చేసుకుని నిమిషం యాభై ఐదు సెకండ్లు మూడో స్థానానికి వెనుకంజలో ఉన్నాయి. దాసరి హనుమయ్య అజయ్ కుమార్ గారు, తొండపాడు గ్రామం, గుత్తి మండలం, అనంతపురం జిల్లా వారి జత పోటీలో ఇదే గ్రామానికి సంబంధించినటువంటి జత. చిలుమూరు రవీంద్రారెడ్డి గారు అవలాంపల్లి, కొండాపురం రఘునాథ్ రెడ్డి గారు చిన్నవడుగుల వారి జత బయలుదేరి రావాలి. ఆ తదుపరి ఆరవ జత అయినటువంటి అశ్వత్థ నారాయణ స్వామి ఆశీస్సులతో మేకల చిన్ననారాయణ గారు, నాయనవారిపల్లి గ్రామం, సింగనమల మండలం, అనంతపురం జిల్లా వారి జత రెడీగా ఉన్నారు. ఆ జతతో ఈ పూటకు ప్రదర్శన పూర్తి. మరలా మధ్యాహ్నం రెండు గంటలకు పిలుస్తాం, మూడు గంటల కల్లా కోర్టులో ఉండాలి. ఏడో జత వారు. ఆహా ఆహా
సుధాకర్ రాజు గారు మొత్తం పన్నెండు జతలు వచ్చాయండి. ఈ పూటకు మూడు ఆరు జతలు, మధ్యాహ్నం మూడు గంటల నుండి భోజనం విరామం జతలండి.
ఎనిమిదవ రౌండ్ రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని పది నిమిషాల నలభై ఐదు సెకండ్లు పూర్తి చేస్తున్నాయి. రెండు నిమిషాల నలభై ఐదు సెకండ్లు మూడవ స్థానానికి వెనుకంజలో ఉన్నాయి. నాలుగు నిమిషాల సమయం. ఆహాహాహా. ఆ! కేక! ఆహాహాహా. కేక! ఆహాహా. మూడు నిమిషాలు. తొమ్మిదవ రౌండ్ రెండు వేల ఏడు వందల అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషాల పదహైదు సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి.
Varsha Ongole bulls
మూడు నిమిషాల పది సెకండ్లు. చిలుమూరు రవీంద్రారెడ్డి గారు ఆవులాంపల్లి, కొండాపురం రఘునాథ్ రెడ్డి గారు చిన్నవడుగూరు వారి జత బయలుదేరి రావాలా?
నోటితో చింపజేసు మైక్ మైక్తో.
సమయం రెండు నిమిషాలు. గుత్తెనపురం ఎంపీటీసీ గోవింద్ గారు ఎక్కడున్నా కోర్టు లోపల రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం. గుత్తి అనంతపురం ఎంపీటీసీ గోవింద్ గారు కోర్టు లోపల రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం.
ఒక్క నిమిషం. పదో రౌండ్ మూడు వేల అడుగుల దూరాన్ని పద్నాలుగు నిమిషాల ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. దాసరి హనుమయ్య అజయ్ కుమార్ గారు తొండపాడు గ్రామం, గుత్తి మండలం, అనంతపురం జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ముప్పై సెకండ్లు, ఇరవై, పది. సమయం పూర్తయినది.
సుధాకర్ రాజు గారు మొత్తం పన్నెండు జతలు వచ్చాయండి ఈరోజు ఆరుపల్లి విభాగానికి.
బొల్లికొండ రంగనాథ స్వామి ఆశీస్సులతో దాసరి హనుమయ్య అజయ్ కుమార్ గారు తొండపాడు గ్రామం, గుత్తి మండలం, అనంతపురం జిల్లా వారి జత సమయాన్ని పూర్తి చేస్తున్న యొక్క జత లాగిన దూరం మూడు వేల నూట మూడు అడుగుల ఎనిమిది ఇంచుల దూరాన్ని లాగి నాలుగో స్థానంలో కొనసాగుతున్నాయి. నాలుగో జతగా పోటీకి వచ్చి ఐదో జత వారు రావాలి, ఆరు రెడీగా ఉండాలి. ఈవేళ బొల్లికొండ రంగనాథ.